హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నానండి. ఇక్కడైతే ఉదయం ఉదయాన్నే దానమ్మ పని చేసుకుంటూ ఉందండి. నేనైతే నిన్న గంజి పట్టి ఆరేసిన చీరలండి ఇవన్నీ కూడా కాటన్ చీరలు. ఎండాకాలం వచ్చేసింది కదండి, కాటన్ చీరలతో ఇంకా ప్రతిరోజు గంజి పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందండి. కాటన్ చీరలు అలాగ ముడుచుకుపోతూ ఉంటాయి. అందుకని అప్పుడప్పుడు అంటే ఉతికినప్పుడు గంజి పెట్టి ఆరేసుకున్నాం అనుకోండి, కొంచెం బాగుంటాయి కట్టుకోవడానికి. ఇదిగోండి ధనమ్మతో మాట్లాడితే ఏదో చెప్తున్నాను, నవ్వుకుంటూ ఉన్నాము. ధనం ముందంటే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటానండి. లేదా తర్వాత అయితే కామ్గా నా పనులు నేను చేసుకుంటూ ఉంటాను. ధనమ్మ ఏదో అన్నారు, దానికి నేను నిజమే కదా నవ్వుతూ ఉన్నాను. ఇలాగ ఏదో ఒకటి కబుర్లు చెప్పుకుంటూ టైమే తెలియదండి. తను వస్తే చకచక చేసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఉన్న కొద్దిసేపట్లో నేను అవి ఇవి సర్దుకుంటూ చేస్తూ మాట్లాడుతూ ఉంటాను. ఇదిగోండి కాటన్ చీరలు మామూలుగా అయితే పౌడర్ ఉంటుంది కదండి, అది నీళ్ళలో నానబెట్టేసి రి రివైవ్ రివైవ్ పౌడర్ అండి. అది నీళ్ళ చన్నీళ్ళల్లోనే నానబెట్టి కొద్దిసేపు కలిపేసి తర్వాత పెట్టేస్తూ ఉంటాను. చీరలకు గంజి అలాగ అంటుకుంటుంది. ఈరోజు కొంచెం తక్కువే పెట్టానండి, అందుకని కొంచెం మెత్తగా ఉన్నాయి. లేదంటే బాగా గట్టిగా ఉంటాయి, స్టిప్గా ఉంటాయి. ఐరన్ చేస్తేనే బాగా సెట్ అయ్యేట్టుగా ఉంటాయి కొన్ని. అలాగా ఒక్కొక్కసారి ఎక్కువ పెడతాను, ఒక్కొక్కసారి తక్కువ పెడతానండి. ఐరన్ చీరలు అయితే కొంచెం ఎక్కువ పెడతాను, మామూలు డైలీ వేర్ అయితే అలా ఉంటుంది. ఈరోజు గోబీ మంచూరియా చేస్తున్నానండి, నా స్టైల్లో చేస్తున్నాను. గోబీ అయితే మామూలుగా ఒక రెండు మూడు నిమిషాలు ఉడకబెట్టి వంచేసానండి. ఉప్పును ఉప్పేసి నీళ్ళల్లో ఉడకబెట్టాను. దాని తర్వాత నీళ్ళంతా వడగట్టేసాను. అందులో కొద్దిగా కాల్ కార్న్ఫ్లోరు, కొద్దిగా మైదా, కొద్దిగా పసుపు, కొద్దిగా కారము, కొద్దిగా సాల్టు, అదిగోండి సాల్టు, కొద్దిగా ధనియాల పొడి, మరి అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని మస గరం మసాలా పౌడరు అన్నీ వేసి కలిపేసానండి ఇందులో. అదిగోండి గరం మసాలా పౌడర్ కొద్దిగా వేసాను, అంటే ఒక స్పూను ఒకటిన్నర స్పూన్ దాకా ఉంటుంది ఆ పౌడర్ అంతే, అంటే చిన్న మీడియం స్పూ సైజు స్పూను. అలాగా అంతా కలిపేసి ఇదిగోండి ధనియాల పొడి ఇంట్లో నేను ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను కదా ధనియాల పొడి, ఆ ధనియాల పొడి వేసాను. కొంచెం వాటర్ చల్లేసి అలా కలిపి పెట్టానండి. అలాగా మరి ఇరిగిపోతాయేమో అనే క్యాలీఫ్లవర్ ఇరిగిపోతుందేమో అని అలాగా గిన్నె కదిలిస్తూ కలిపి పెట్టానండి. కొద్దిగా వాటర్ వేసి కలిపాను, తడి వచ్చేసింది ఆల్రెడీ, అది తడిగానే ఉంటుంది కదండి క్యాలీఫ్లవరు. దాని తర్వాత అటుపక్క పెనంలో ఈ క్యాలీఫ్లవర్ డీప్ ఫ్రైకి పెట్టానండి. ఇటైతే పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి సన్న సన్నగా కట్ చేసుకున్నానండి. వెల్లుల్లి అందులో ఆయిల్ వేసి జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసి పోపు పెట్టానండి. దాని తర్వాత ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసాను. ఇవి వేగుతూ ఉండగానే తెల్ల ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఉల్లికాడలతో పాటు ఉల్లిపాయలు వచ్చాయి తెల్లవి. ఆ తెల్లవి కట్ చేసి ఇందులో వేసానండి. ఏది వృధాగా పోనివ్వకూడదు కదా, ఉల్లిపాయలు ఎలాగో వెయ్యాలి ఇందులో కాబట్టి ఇంకా అవే కట్ చేసి వేసేసాను. అయితే త్వరగా ఉడికిపోతాయండి. తెల్ల ఉల్లి కనిపిస్తే మాత్రం తీసుకొచ్చుకొని టేస్ట్ చూడండి, ఇది ఒక రకం టేస్ట్ ఉంటుంది, కానీ త్వరగా ఉడికిపోతుంది. ఆ ఎర్ర ఉల్లి కంటే ఈ తెల్ల ఉల్లి ఊరికే సెగకే అలాగ ఉడికిపోతుంది. అవంతా అలాగ వేగుతుండగానే ఇక్కడ క్యాలీఫ్లవరు ఒకసారి ఇట్లా అడ్జస్ట్ చేశానండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేశాను. మరి హైలో పెడితే ఉడికినట్టు అయిపోతుంది, మాడినట్టు అయిపోతుందని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపానండి. చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీరు చేసే పద్ధతిలో కూడా బాగానే ఉండొచ్చు, కానీ నేను ఇలా చేశాను. కొంచెం సాల్ట్ వేసానండి. కాలీఫ్లవర్లో కొద్దిగా వేసాను కదా, అందుకని కొద్దిగానే వేసాను ఇందులో. ఈ మసాలాకి దానికి కావాలి కదా అని టమోటా ప్యూరీ వేసానండి. ఒక పెద్ద టమోటా మిక్సీకి వేసి మెత్తగా ప్యూరీ లాగా చేసి ఇందులో కలిపాను. ఇంక ఇందులో కొద్దిగా కారము, కొద్దిగా పసుపు యాడ్ చేస్తే, గరం మసాలా కూడా కొద్దిగా యాడ్ చేస్తే బాగుంటుందని వేసానండి. అంటే కాలీఫ్లవర్లో కలిపాను కదా, అలాగే దీంతో కూడా యాడ్ చేస్తే కొంచెం సమంగా సరిపోతుంది అని అలాగే యాడ్ చేశాను. చాలా టేస్ట్గా వచ్చిందండి. ఎలాగుంటుందో ఎలాగుంటుందో అనుకున్నాను. మా వారు ఏదో ఒకటి చెప్పేవారు, లేదువే బాగుంది అని చెప్పి తిన్నారు. హ్యాపీ అండి. ఎవరైనా చేసింది కడుపు నిండా తిన్నారనుకోండి మనకు చాలా సంతోషం అనిపిస్తుంది కదా. అందుకని మా వారు బాగుందిలేవే అనేసి తిన్నారు. ఇంకొకటండి, క్యా కార్న్ఫ్లవరు ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్ పిండి చిన్న కప్పులో కలుపుకొని ఇందులో పల్సగా ఉండలు లేకుండా కలుపుకొని ఈ ప్యూరీ, టమోటా ప్యూరీతో పాటు అది కూడా వేసేసానండి. ఇదిగోండి, కారం కొద్దిగా, పసుపు కొద్దిగా యాడ్ చేస్తున్నాను ఇందులో. వీటికి కూడా కావాలి కదా. పచ్చిమిర్చి వేసాను ఆల్రెడీ, కానీ సాలదు కారం అనేసి ఇందులో కొద్దిగా యాడ్ చేశానండి. గరం మసాలా యాడ్ చేశాను. ఈ టమోటా ప్యూరీతో పాటు ఇది కూడా కొంచెం కలిపేసామనుకోండి, క్రీమీ క్రీమీగా వస్తుంది, బాగా టేస్ట్గా కూడా ఉంటుందండి, జ్యూసీ లాగా ఉంటుంది. బాగా కలుపుకొని మస్ అలాగే ఫ్రీగా తినడానికి బాగుంటుంది. ఇదిగోండి కార్న్ఫ్లోర్ పల్సగా కలిపానండి, ఒక రెండు స్పూన్లు తీసుకొని బాగా గ్రేవీ లాగా వచ్చిందండి. ఇది వేయంగానే పల్సగా ఉన్నది కాస్త గ్రేవీ లాగా అయిపోయింది, సూపర్గా వచ్చిందండి. మొదటేమో భయపడ్డా, పోస్తే ఇది జ్యూస్ లాగా పోస్తే ఏమవుతుందో ఏమో అని, కానీ పోయంగానే కొంచెము క్రీమీ లాగా వచ్చేసింది. ఇలాగ కలిపేశానండి. బయట వాళ్ళు ఎలా చేస్తారో ఏమో కానీ నేను చేసింది ఇలా చేశాను. ఇదిగోండి ఒక రెండు నిమిషాలు అలాగ సెగ మీద ఉండంగానే ఉడికిపోయిందండి, చాలా టేస్ట్గా వచ్చింది. ఇదంతా సిమ్లో పెట్టే చేస్తున్నానండి. సిమ్లో పెట్టి అన్నీ ఉడికించేసామనుకోండి త్వరగా టేస్ట్ కూడా వస్తుంది. హైలో పెడితే త్వరగా మాడిపోవచ్చు అనేసి ఇలాగ పెట్టాను. కొద్దిగా వాటర్ యాడ్ చేశానండి, అది ఉడకాలి కదా, కార్న్ఫ్లోర్ ఉడకాలి కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. అదొక రెండు నిమిషాలకు ముందే ఉడికిపోయిందండి, మసాలా కుర్మా లాగా వచ్చేసింది. ఇంక ఇందులో పక్కన డీప్ ఫ్రై చేసి పెట్టాను కదా గోబీ, అది ఇందులో యాడ్ చేసేస్తే ఇంకా కూర గోబీ మంచూరియా రెడీ అయిపోతుందండి. నా స్టైల్లో, నేను చేసిన స్టైల్లో ఇలాగుంది, చాలా టేస్ట్గా కూడా ఉంది అని నా నమ్మకం. చూస్తుండగానే కలర్ఫుల్గా, ఇందులో కలర్ యాడ్ చేయలేదండి, మామూలుగా రియల్గా ఉన్న దాంతోనే వేశాను. అదిగోండి ఇంకైతే గోబీ వేపు డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టాను కదా, అది ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇవి యాడ్ చేయంగానే ఉన్న కొంచెం ముద్దగా ఉన్న కూర కూర కూడా బాగా సెట్ అయిపోయిందండి, పీల్ చేసుకుంది, కరెక్ట్గా సెట్ అయింది. హోటల్లో వాళ్ళు కలర్ యాడ్ చేస్తారు, మనమైతే నో కలర్స్ అండి, కలర్స్ వేయకుండా చేశాను, అందుకని కొంచెం కలర్ ఇలాగ ఉంది. ఉల్లి పూలు ఉన్నాయి కదండి, ఆ ఉల్లి పూలు సన్నగా కట్ చేశాను, కొద్దిగా ఎక్కువే వేశానండి, ఇంకా బాగా ఇష్టంగా తింటారు ఇవన్నీ. ఇవన్నీ నేను తినని వస్తువులన్నీ ఇందులో యాడ్ అయినాయండి. కాకపోతే నేను పక్కన అలాగే డీప్ ఫ్రై చేసిందే తిన్నాను, వీళ్ళకైతే ఇలాగ యాడ్ చేశానండి. ఇదిగోండి ఉల్లి పూలు లాస్ట్లో వేసానండి, ఆ వేడికే ఉడికిపోయినాయి అవి. వేసేసి ఇంకా స్టవ్ కట్టేసానండి. ఇదిగోండి ఇలా తయారైంది, కలర్ఫుల్గా ఉంది కదా, గ్రీనరీగా లైట్ గోల్డ్ కలర్లో రకరకాల కాంబినేషన్స్, వెల్లుల్లి పంటికి తగులుతూ అదొక టేస్ట్, తినే వాళ్ళకి అదొక టేస్ట్ ఉంటుంది. చాలా బాగా వచ్చిందండి. భయపడి భయపడుతున్నాను కానీ చాలా బాగా వచ్చింది. నచ్చితే ఒక లైక్ ప్లీజ్.